మచ్చ బొల్లారం హిందూ శ్మశాన వాటికలో చెత్త వేయొద్దన్న జాతీయ మానవ హక్కుల కమిషన్ ఆదేశాలను జీహెచ్ఎంసీ బేఖాతరు చేస్తుందని జేఏసీ మండిపడుతుంది. ఇక అధికారులు కోర్టు ఆదేశాలను ధిక్కరిస్తూ తిరిగి శనివారం నుంచి డంపింగ్ను ప్రారంభించడాన్ని నిరసిస్తూ స్థానికులు ధర్నాకు దిగారు. శ్మశాన స్థలాన్ని వెంటనే రక్షించాలని, చెత్త పారబోతను శాశ్వతంగా నిలిపివేయాలని డిమాండ్ చేస్తూ అధికారుల తీరుపైన ఐకాస ప్రతినిధులు తీవ్ర నిరసన వ్యక్తం చేశారు.
కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం.
డంపింగ్ యార్డు హిందూ శ్మశాన వాటికలో ఏదైతే జరుపుతా ఉన్నారో మరి కాలనీ వాళ్ళు ఇక్కడంతా కూడా జేఏసీ ఒక ఏర్పాటు చేసుకొని ఒక ఏడాది నుంచి నిరంతరంగా వాళ్ళు కొట్లాడుతూ ఉన్నారు. మరి మన ఎమ్మెల్యే గారు కూడా ఇక్కడ చెత్తలు వచ్చి కూర్చొని ఈ ఇష్యూని గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోయిండు, అసెంబ్లీలో కూడా దీనికోసం మాట్లాడిండు, కౌన్సిల్లో కూడా మాట్లాడిండు. కానీ ఎక్కడ కూడా న్యాయం జరుగుతలేదు మాకు. ఇలా కోర్టు ద్వారా స్టే తీసుకొచ్చారు, ఇలా హెచ్ఆర్సీ వచ్చి వాళ్ళు ఇమ్మీడియట్ ఆపమని చెప్పినా కానీ అధికారులు ఎలాంటి పర్మిషన్ లేవు ఇక్కడ ఏనికే, అసలు ఈ అలాట్మెంట్ కూడా లేదు వాళ్ళకు. దౌర్జన్యంగా ఇక్కడ హిందూ శ్మశాన వాటిక మీద తీసుకొచ్చి పెడతా ఉన్నారు. ఇక్కడ చుట్టూ ఒక 100 కాలనీ దాకా ఏర్పడ్డాయి. పొద్దున్న లేసి వాళ్ళకి దుర్వాసనతో వాళ్ళు ఉండలేకపోతున్నారు, వాళ్ళకి లేని ఒక బీమార్లు వస్తా ఉన్నాయి. కాబట్టి అధికారులు మరి ఇవాళ మేము అక్కడ పోతే పోలీసు వాళ్ళు మమ్మల్ని లోపలేస్తున్నారు, అలా వాళ్ళకు ఏ పర్మిషన్ లేకుండా వాళ్ళని కట్టడిస్తారు. మాకు అన్ని ఆర్డర్లు మమ్మల్ని లోపలికి కొనిస్తున్నారు. కాబట్టి ఇది ఏకపక్షంగా పోతుంది. అసలు కాన్స్టిట్యూషన్ పనిచేస్తుందా లేదా వాళ్ళు వాళ్ళ ఇష్టానుసారం చేస్తున్నారు. కాబట్టి ఇది ఇక్కడ నుంచి షిఫ్ట్ చేయాలని చెప్పి కూడా అవసరమైతే మహాధరణ కూడా మేము పూనుకొని ప్రతి ఇంటి నుంచి కూడా పబ్లిక్ గ్యాదరింగ్ చేసి దీన్ని ఆపే వరకు వదిలే ప్రసక్తే లేదని చెప్పి తెలియజేస్తాం. Dumping yard.
మేము జేఏసీ తరఫున మచ్చ బొల్లారం తరఫున నుంచి ఇక్కడ మీ ముందుకు రావడం, ప్రెస్ ముందుకు రావడం ముఖ్య ఉద్దేశం, మొన్న 28 జనవరి రోజు NHRC GHMC commissioner గారికి, అదేవిధంగా మేడ్చల్ మల్కాజ్గిరి కలెక్టర్ గారికి డైరెక్షన్ ఇచ్చింది. వాళ్ళు ఈ హిందూ శ్మశాన వాటికలో ఈ అక్రమ డంపింగ్ జరుగుతూ ఉంది, అక్రమ కట్టలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి NHRC గతంలో విజిట్ చేసి మొన్న 28 రోజు ఆర్డర్ ఇవ్వడం జరిగింది, డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారికి ఆర్డర్ పాస్ చేసి 2 వీక్స్లో సబ్మిట్ చేయమని చెప్పింది. అదేవిధంగా కమిషనర్ గారికి కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మేము వ్యక్తిగతంగా పోయి కూడా జేఏసీ తరఫున మొన్న కమిషనర్ గారు కలవడం జరిగింది, కలెక్టర్ గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి లోకల్ డీసీ వాళ్ళకి కూడా కలవడం జరిగింది. కానీ ఆశ్చర్యంగా నేను ఒక రోజు మున్సిపల్ వేస్ట్ అంతా ఈ హిందూ శ్మశాన వాటిక కాకుండా వేరే ప్లేస్ తరలించడం జరిగింది. నెక్స్ట్ రోజు మరి ఏమైందో దాని వెనుక తెలియదు, కానీ మళ్ళీ సెకండ్ డే నుంచి మళ్ళీ స్టార్ట్ చేయడం జరిగింది. మేము